యాకోబు గారు ఒక మర్మం చెప్తున్నాడు. ఆ మర్మం ఏంటంటే, ఒకటి, నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు ముందు నువ్వు ప్రార్థన చేయి, తగ్గలేదా రెండవ మెథడ్ ఉంది. అప్పుడు ఏం చేస్తావంటే, సంఘంలో పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దలను పిలిపించు, ఆ పెద్దలతో ప్రార్థనా విజ్ఞాపన చేయమను. నువ్వు చేసుకునే దాన్ని ప్రార్థన అంటారు, ఇతరులు నీ కొరకు చేసేదాన్ని విజ్ఞాపన ప్రార్థన అంటారు. అంటే ఇతరులు నీ కొరకు వచ్చి ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు దేవుడు మన ప్రార్థన వినకపోవచ్చు, కానీ మన కొరకు ప్రార్థన చేసే వాళ్ళ ప్రార్థన, పక్కవారి ప్రార్థన దేవుడు వింటాడు. నువ్వు వాళ్ళని పిలిపించు. ఆ సంఘ పెద్దలు వచ్చి ఏం చేయాలట? ఆ సంఘ పెద్దలు పిలిపింపవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి
వారు ప్రభునామమున అతని కొరకు ప్రార్థన చేయవలెను.
అతని కొరకు ప్రార్థన చేయవలెను. పెద్దలు వచ్చి ఏం చేయాలంట చెప్పండి? పెద్దలు వచ్చి ఏం చేయాలి? సొక్కా నలగకుండా, ఇస్త్రీ సొక్క ఇస్త్రీ పోకుండా ఇలా చేతులు కట్టుకుని ప్రార్థన చేసుకుందాం అనలా? చాలామంది చేసే పొరపాటు ఏంటి చెప్పనా? రోగుల దగ్గరికి వెళ్తారు, విశ్వాసాలను దర్శిస్తారు, కేవలం అర్ధ రూపాయి ఖర్చు లేని ప్రార్థన చేసి వచ్చేస్తారు. యాకోబు అంటున్నాడు, పెద్దలుగా వెళుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రార్థన ఒక్కటే కాదంట చేయాల్సింది. ప్రార్థనతో పాటు ప్రార్థనకు ముందు నూనె రాసి ప్రభు నామమున ప్రార్థన. అంటే ప్రార్థనకు ముందు ఏం చేయాలి? నూనె రాయాలి. నూనె రాయడం అంటే చాలామంది అన్నారు, ఆ నూనె ఏ నూనె తెలుసా? ఏ నూనె అనుకుంటున్నావు? అది ఈ నూనె కాదు, అది ఒలివల నూనె అని ఒకడు, కాదు కాదు ఏ నూనె అయినా పర్లేదు అని ఒకడు. నూనె కోసం గొడవెట్టుకుని విడిపోయిన సంఘాలు ఉన్నాయని తెలుసా? ఇది మా నూనె అయితేనే పనిచేస్తుంది అని ఒకడు. అసలు విషయం గాలికి వదిలేశారు. ఏ నూనె అన్న పోటీ ఎక్కువైపోయింది. అక్కడ నూనె కోసం కాదు ఇంపార్టెంట్, అక్కడ చెబుతున్నది ఏంటో తెలుసా? ఇదిగో నూనె రాసన్నది అక్కడ ఏంటనుకున్నారు? సర్వీస్ చేయండి. మొదట చిన్న వైద్యం ఉంటుంది, చిన్న సర్వీస్ ఉంటుంది, అది చేయండి. అంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు ఒక్క అర్ధ రూపాయి ఖర్చు లేని ప్రార్థన చేసి వచ్చేయకండి. వెళ్ళి ఏం చేయాలి? ఏదో ఒక చిన్న పరిచర్య చేయండి. టీవీ నైన్లో కొటేషన్ వేస్తున్నారు చూసారా? ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మీద. టీవీ నైన్కి ఎక్కడిది ఆ మాట? మదర్ తెరీసా గారిది. మదర్ తెరీసా గారికి ఆ మాట ఎక్కడిది? యాకోబు పత్రికలో. యాకోబు ఎక్కడ చెప్తున్నాడు? ఇదిగో మనం చదువుతున్న దాంట్లో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఒరే అయ్యా, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చేయకండి, ప్రార్థనకు ముందు మీరు ఏం చేస్తున్నారు? సర్వీస్ చేయండి. ఏం పెద్దమ్మా లేవలేకపోతున్నావే, సంఘంగా మేము వచ్చాం విశ్వాసులుగా అంటే అదే ఎవరు కనీసం వండేవాళ్ళు లేరా అన్నప్పుడు సంఘ పెద్దలుగా వెళ్ళినారు, సంఘ విశ్వాసులుగా వెళ్ళిన వాళ్ళు ఏమన్నారు తెలుసా? నువ్వేం కంగారు పడుకో, నీకు తగ్గేంత వరకు నీ క్యారేజీ మేం పెడతాం అనాలి. అది సర్వీస్. ఏం పెద్ద ఆయన ఏ అంటే ఎవరు లేరయ్యా, కనీసం మందులు తెచ్చే వాళ్ళు లేరంటే ఏం కంగారు పడుకో, నీకు మందులు మేం తెస్తాం. వాళ్ళ స్నానం చేయకపోతే సంఘమే స్నానం చేయించాలి, వాళ్ళు లేవలేకపోతే సంఘమే దగ్గరుండి లేపాలి, వాళ్ళ బట్టలు మార్చుకోలేకపోతే వాళ్ళకి బట్టలు దగ్గరుండి మనమే మార్చాలి, వాళ్ళకి కావాల్సిన ఆహారం ఆ టైంకి మనమే ఇవ్వాలి, ఆ టైంకి మందులు కొనుక్కోలేకపోతే ఆ మందుల డబ్బులు కూడా సంఘమే భరించాలి. ఈ పనంతా సంఘం చేయాలంట. మనం ఏం చేస్తాం? రోగి దగ్గరికి వెళ్ళి ఇలా చేతులు కట్టుకుని దేవుడు నిన్ను కాపాడును కాక ప్రార్థన చేసుకుని ప్రార్థన చేసి వచ్చేస్తాం. నేను అడుగుతున్నాను, ప్రార్థన చేసి వచ్చేస్తే సరిపోద్దా? దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ప్రార్థన చేయాలి, ఆ రోగికి మనం సహాయము చేయాలి. వాళ్ళు వంట వండలేకపోతున్నారా? నువ్వే వండు. వాళ్ళ బట్టలు ఉతుక్కోలేకపోతున్నారా? ఇంటి ఇంటి ఇళ్ళపాతి వాళ్ళ ఇబ్బందులు ఉన్నారా? నువ్వే చూడు. వాళ్ళు సరిగ్గా లేవలేకపోతున్నారా? నువ్వే లేవనెత్తు. వాళ్ళు సరిగ్గా ఉండలేకపోతున్నారా? నువ్వే కాపాడడానికి ప్రయత్నించేయి. ఈ పెద్దరికపు పాత్ర నువ్వు పోషించు.